Welcome back to Swatantra Focus. Russia, Taiwan దేశాల్లో కూడా ఈ ఏడాది ఎన్నికలు జరగబోతున్నాయి. మార్చిలో జరిగే ఎన్నికల్లో విజయం సాధిస్తే vladimir putin russia పగ్గాలు చేపట్టడం ఐదోసారి అవుతుంది. ఇదిలా ఉంటే తైవాన్ ఎన్నికలు చైనా ఆధిపత్యానికి సవాల్ విసురుతున్నాయి. చైనా నుంచి విముక్తి అనేదే ఈసారి తైవాన్ ఎన్నికల్లో కీలకాంశం కాబోతోంది. ఇప్పటికే చైనా తైవాన్ మధ్య మాటల యుద్ధం మొదలైంది.
ఈ ఏడాది ఎన్నికల క్రతువులో పాల్గొంటున్న దేశాల జాబితాలో russia కూడా ఉంది. రష్యాలో ఈ ఏడాది మార్చి నెలలో ఎన్నికలు జరగబోతున్నాయి. vladimir putin 2000 నుంచి 2008 వరకు russia అధ్యక్షుడిగా పనిచేశారు. ఆ తర్వాత 2012 నుంచి వరుసగా రెండుసార్లు అధ్యక్ష పదవిలో కొనసాగుతున్నారు. అంతేకాదు, 2008 నుంచి 2012 వరకు russia ప్రధానిగా కూడా పుతిన్ పనిచేశారు. 2021లో జరిగిన ఒక రాజ్యాంగ సవరణ పుతిన్కు ప్లస్ పాయింట్గా మారింది. ఈ రాజ్యాంగ సవరణ ఫలితంగా 2036 వరకు అధికారంలో ఉండడానికి పుతిన్కు వీలు కల్పించింది. ఒకప్పటి సోవియట్ పాలకుడు జోసెఫ్ స్టాలిన్ కన్నా వ్లాదిమిర్ పుతినే ఎక్కువ కాలం పాటు అధికారంలో కొనసాగుతున్నారు. కాగా మరోసారి అధ్యక్ష బరిలో నిలబడుతున్నట్లు ఇటీవలే పుతిన్ ప్రకటించారు. మార్చి నాటి ఎన్నికల్లో గెలిస్తే vladimir putin ఐదోసారి రష్యా పగ్గాలు చేపడతారు. ఉక్రెయిన్ యుద్ధాన్ని సాకుగా చూపి తన రాజకీయ ప్రత్యర్థులపై ఉక్కుపాదం మోపినట్లు పుతిన్పై ఆరోపణలున్నాయి. అయితే ఉక్రెయిన్ విషయంలో మెజారిటీ రష్యన్లు ఇప్పటికీ పుతిన్ విధానాలనే బలపరుస్తున్నట్లు సమాచారం అందుతోంది. పశ్చిమ దేశాల నుంచి, ముఖ్యంగా నాటో కూటమి నుంచి దేశాన్ని సురక్షితంగా ఉంచటానికే ఉక్రెయిన్పై vladimir putin సైనిక చర్యకు పాల్పడ్డారని మెజారిటీ రష్యన్లు భావిస్తున్నట్లు మాస్కో రాజకీయ వర్గాల సమాచారం.
ఇదిలా ఉంటే ఇటీవల russia రాజకీయాల్లో వ్లాదిమిర్ పుతిన్కు ప్రత్యర్థిగా పేరున్న అలెక్సీ నవానీ ఇటీవల జైలు నుంచి మాయమయ్యారు. రష్యాలో అవినీతికి వ్యతిరేకంగా అలెక్సీ నవానీ ఒక ఫౌండేషన్ను స్థాపించారు. ఈ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టారు. దీంతో అలెక్సీ నవానీ కార్యకలాపాలపై పుతిన్ సర్కార్ కన్నెర్ర చేసింది. ఈ నేపథ్యంలో అలెక్సీ నవానీకి కిందటేడాది ఆగస్టులో 19 ఏళ్ల జైలు శిక్ష విధించింది. అయితే అలెక్సీ నవానీ అకస్మాత్తుగా జైలు నుంచి అంతర్ధానమయ్యారు. అలెక్సీ నవానీ అంటే మామూలోడు కాదు. కిందటిసారి జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో వ్లాదిమిర్ పుతిన్కు వ్యతిరేకంగా ఎన్నికల బరిలో నిలబడ్డారు అలెక్సీ. ఎన్నికల్లో ఓటమి పాలైన పుతిన్ విధానాలను వ్యతిరేకించే రష్యాలోని ఒక వర్గం అభిమానాన్ని అలెక్సీ గెలుచుకున్నారు. అలెక్సీ నవానీ సంగతి ఎలాగున్నా పుతిన్ విజయంపై ఎవరికీ అనుమానాలు లేవు. కాగా తైవాన్ అధ్యక్ష పదవికి జనవరి 13న ఎన్నికలు జరగబోతున్నాయి. చైనా, తైవాన్ మధ్య కొంతకాలంగా వివాదం రగులుతోంది. తాజాగా చైనా, తైవాన్ మధ్య మాటల యుద్ధం మొదలైంది. తైవాన్ తమ భూభాగమే అంటోంది చైనా. ఏదో ఒకరోజు తైవాన్ దేశాన్ని తమలో కలిపేసుకుంటామన్నారు చైనా అధినేత జిన్పింగ్. ఇదిలా ఉంటే తమది స్వతంత్ర దేశమంటున్నారు తైవాన్ అధ్యక్షురాలు సాయి ఇంగ్వెన్. చైనా అవునన్నా కాదన్నా తాము ఎన్నికలు నిర్వహించుకుని తీరుతామని అంటున్నారు సాయి ఇంగ్వెన్. చైనాలో తైవాన్ విలీనమయ్యే ప్రసక్తే లేదని కుండబద్దలు కొట్టారు. తైవాన్తో చైనా గొడవలు ఇప్పటివి కావు. కొన్ని దశాబ్దాల నుంచి ఈ గొడవలు కొనసాగుతున్నాయి. వాస్తవానికి తైవాన్ దక్షిణ చైనా సముద్రంలోని ఓ ద్వీపం. ఎప్పుడో 73 ఏళ్ల కిందట సివిల్ వార్ సమయంలో చైనా నుంచి తైవాన్ విడిపోయింది. టెక్నికల్గా స్వతంత్ర దేశమా కాదా అనే సంగతి పక్కన పెడితే తైవాన్ దశాబ్దాల నుంచి తన మానాన తాను బతుకుతోంది. ఏ విషయంలోనూ చైనాపై ఆధారపడలేదు తైవాన్.
అయితే ద్వీపదేశమైన తైవాన్ అలా స్వతంత్రంగా బతకడం డ్రాగన్ చైనాకు నచ్చలేదు. మళ్లీ తమ దేశంలో కలిపేసుకోవడానికి చైనా అప్పుడప్పుడు ప్రయత్నాలు చేసింది. అయితే తైవాన్ ప్రభుత్వం అక్కడి ప్రజల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడంతో తాత్కాలికంగా చైనా వెనక్కి తగ్గుతోంది. ఒకవైపు వివాదాలు నడుస్తూనే ఉన్నా మరోవైపు 1980లో చైనా, తైవాన్ దేశాల మధ్య సంబంధాలు కాస్తంత మెరుగుపడ్డాయి. ఈ సమయంలోనే తైవాన్ను బుజ్జగించడానికి చైనా ఒక ప్రతిపాదన చేసింది. ఒక దేశం రెండు వ్యవస్థలు అంటూ చైనా ఓ ప్రతిపాదన చేసింది. అంతేకాదు, తమ సామ్రాజ్యంలో కలిసిపోవడానికి తైవాన్ అంగీకరిస్తే పాలనలో జోక్యం చేసుకోబోమని హామీ కూడా ఇచ్చింది. కొంతవరకు స్వతంత్రత కల్పిస్తామని డ్రాగన్ చైనా మాట ఇచ్చింది. అయితే తైవాన్ పగ్గాలు మాత్రం తమ దగ్గరే ఉంటాయని చైనా పరోక్షంగా సంకేతాలిచ్చింది. దీనికి తైవాన్ ప్రజలు అంగీకరించలేదు. చైనాకు వ్యతిరేకంగా తైవాన్లో భారీ స్థాయిలో నిరసన ప్రదర్శనలు జరిగాయి. చైనా నుంచి విముక్తి అనే టాపిక్ ఈసారి తైవాన్ ఎన్నికల్లో ప్రధాన అంశం కాబోతోంది. చైనాను ధిక్కరించి తమ దేశం సార్వభౌమత్వాన్ని కాపాడేవారికే ఈ ఎన్నికల్లో జై కొట్టాలని తైవాన్ ప్రజలు భావిస్తున్నారు. ఈ పరిణామాలను చైనా నిశితంగా గమనిస్తోంది. ఏవైనా జనవరిలో జరిగే తైవాన్ ఎన్నికలు చైనా ఆధిపత్యానికి సవాలు విసరబోతున్నాయి.
స్వతంత్ర ఫోకస్లో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.